జలుబు చేసినప్పుడు ఎప్పుడైనా మంచిగా తినాలనుకున్న మటన్ బోన్స్ చారు చేసుకుని తినండి, కోల్డ్ అంతా తగ్గుద్ది. ఈ మటన్ బోన్స్ చారు తినటం వల్ల మోకాల్లో కూడా గుజ్జు ఏర్పడి మోకాళ్ళు కూడా చాలా మంచిది. కొంచెం స్పైసీగా ఘాటుగా ఈ బోన్స్ చారు తింటుంటే భలే ఉంటుంది. ఇది దేంట్లోకైనా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బోన్స్ చారు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక కుక్కర్ తీసుకుని అందులో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో నాలుగు మిరియాలు, రెండు లవంగాలు, ఒక ఇంచు చెక్క వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా ఇలా చిన్నగా తుంపి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇందులో హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో చేసుకుంటున్నా. మీరు కావాలంటే ఇదే ప్రాసెస్ నార్మల్ పాత్రలో అయినా చేసుకోవచ్చు. మటన్ ఉడకటానికి కాస్త టైం ఎక్కువ పట్టుద్ది కాబట్టి కుక్కర్లోనే చేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా ఇలా కొంచెం మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో నాలుగు పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఉల్లిపాయల్ని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా ఎర్రగా ఫ్రై అయినాక ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకోవాలి. మటన్లో టమాటాలు ఎక్కువ వేసుకోరు, కానీ ఇలా మటన్ చారు చేసుకునేటప్పుడు టమాటా ముక్కలు ఎక్కువ వేసుకుంటేనే గ్రేవీ కాస్త థిక్గా ఉండి బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించుకోవచ్చు. మూత పెట్టుకొని టమాటాలను కూడా మెత్తగా ఉడికేలాగా రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. టమాటాలు ఈ విధంగా మెత్తగా ఉడికినాక ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవటం వల్ల మటన్ నీచు వాసన రాకుండా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక ముందుగా శుభ్రంగా కడిగి ఉంచుకున్న హాఫ్ కేజీ మటన్ బోన్స్ వేసుకుంటున్నా. మీరు కావాలంటే వీటితో పాటు కొంచెం మెత్తగా ఉండే పీసులు కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ బోన్స్ మాత్రమే వేసుకుంటున్నాను. ఈ బోన్స్ అన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఆయిల్లో బోన్స్ ఉడకటం వల్ల బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికినాక దీనికి సరిపడా ఉప్పు కారాలన్నీ వేసుకోవాలి. బోన్స్లో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నా. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. మటన్ బోన్స్కి కాస్త కారం ఉంటేనే బాగుంటుంది. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఈ మటన్స్ ఉడకటానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. నేను చారులాగా చేస్తున్నా కాబట్టి వాటర్ కాస్త ఎక్కువగా పోసుకుంటున్నా. మీరు కొంచెం థిక్గా గ్రేవీ లాగా చేసుకోవాలంటే వాటర్ కొంచెం తగ్గించండి. ఇది ముదురు మటన్ ఉడకటానికి కూడా కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. నేను అందుకని చిన్న చెమ్ము నిండా వాటర్ పోసుకుంటున్నా. ఒకసారి కలుపుకొని వాటర్ సరిపోతాయో లేవో చూసుకోవాలి. నాకు ఇంకొంచెం వాటర్ వేసుకుంటే బాగుంటుంది అనిపించి ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నా. మొత్తం మీద ఒక లీటర్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకొని కలుపుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం ఉన్నాయో లేవో చూసుకొని ఏమన్నా తక్కువ ఉంటే యాడ్ చేసుకొని మూత పెట్టుకొని.
మీడియం మంట మీద ఐదు విజిల్స్ రానివ్వాలి. మటన్ ముదురుది కనుక ఉడకటానికి ఆ మాత్రం టైం పట్టుద్ది. లేత మటన్ అయితే నాలుగు విజిల్స్ సరిపోతుంది. హీట్ అంతా పోయినాక మూత తీసుకొని మటన్ని ఒకసారి కలుపుకొని మళ్ళీ స్టవ్ వెలిగించి మటన్ ఉడికించుకోవాలి. ఇలా మటన్ని ఉడికించుకోవడం వల్ల చారు ఎక్కువగా ఉంటే కాస్త ఇనికిపోతుంది. ముక్కలు కూడా ఉప్పు కారం బాగా పట్టుద్ది. ఇలా ఉడకడం స్టార్ట్ అయినాక ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ధనియాల పొడి కూడా ఫ్రెష్గా పట్టుకుంటే బాగుంటుంది. ధనియాలతో పాటు గరం మసాలా దినుసులన్నీ కూడా వేసుకొని ఒకేసారి పౌడర్ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా చివరగా ధనియాల పొడి వేసుకోవడం వల్ల మటన్ చారు బాగుంటుంది. ముందే వేసుకుంటే టేస్ట్ అంత బాగోదు. మీరు కావాలంటే అలా వేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం. ఎంతో టేస్ట్ అయిన స్పైసీ మటన్ చారు రెడీ. ఇది దోశలు లేకైనా, గారెలు లేకైనా, రైస్కైనా, రాగి సంగటితోనైనా దేంతో తిన్నా చాలా బాగుంటుంది. ఇది అన్నిట్లకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. కోల్డ్ ఉన్నప్పుడు ఇలా స్పైసీగా బోన్స్ చారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కుక్కర్లో ఫాస్ట్గా రాగి సంగటి ఎలా చేయాలో వీడియో చేసి పెట్టిన దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. రాగి సంగటితోటి ఈ బోన్స్ చారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.